జైపూర్ మండల బిసి జెఏసి ఆధ్వర్యంలో మండల కేంద్రంలో బీసీ సంఘాల పిలుపు మేరకు బంద్ పాటించి రోడ్డుపై బైఠాయించారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ ప్రతినిధులు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని, లేని పక్షంలో రిజర్వేషన్లు సాధించే వరకు బీసీలందరూ ఐక్యంగా పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియజేశారు. మార్త మారుతి, వేముల మల్లేష్, ఆవిడపు గణేష్, మహమ్మద్ ఫయాజ్, సతీష్ గౌడ్, జక్కల వెంకటేష్, శుంకరి శ్రీనివాస్, బత్తుల శ్రీనివాస్ యాదవ్, అరికే సంతోష్ యాదవ్, మున్నా భాయ్, డేగ నగేష్, ఇజ్జగిరి సమ్మయ్య, గుండు రాజేష్, దుగుట రాజ్ కుమార్, శీలం వెంకటేష్, మంతెన లక్ష్మణ్, రామగిరి రాము, వెంకటేశ్వర్ గౌడ్, వొడ్నాల మల్లేష్, శ్రీనివాస్ గౌడ్, తాటి రామగౌడ్, తిరుపతి రాజు,కల్కి రమేష్, రవి గౌడ్.
అతీతంగా, కులాలకు, మతాలకు, జాతులకు అతీతంగా ఉద్యమం కొనసాగిందో సేమ్ యాజ్ it ఈస్గా ఇక తెలంగాణ బీసీ వ్యవస్థ భారతదేశాన్నే కనువిప్పు చేసే పరిస్థితి ఉంది. ఇవాళ తమిళనాడులో ఏం జరిగింది? అక్కడ ఎందుకు బీసీలకు జయలలిత గారినప్పుడు ఉన్నప్పుడు అక్కడ బీసీలకు రిజర్వేషన్ ఎట్లా వచ్చింది? ఇక్కడ ఎందుకు రిజర్వేషన్ రాదు? ఇలా భారతదేశంలో ఇవాళ తమిళనాడుకు ఒక విధమైన చట్టం ఉంటుంది, కాశ్మీర్కు ఒక విధమైన చట్టం ఉంటుంది, తెలంగాణకు ఒక విధమైన చట్టం ఉంటుందా? ఈ చట్టం అంటే కేంద్రం ఏం చెప్తే అదే అయితే ఎట్లా? ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఒక మిత్రుడు అన్నట్టు ఇలా అది కాదు, మేము ఖచ్చితంగా మైనార్టీలను వెంబడేసుకుంటాం, బీసీల అణగారిన కులాలను వెంబడేసుకుంటాం. మేమెంతున్నామో మాకంత రావాలి, మా హక్కు అది. ఇయ్యకుంటే తాడో పేడో భవిష్యత్తు తెలుసుకుంటది. ఇవాళ ఎక్కడో ఏమో జరిగి తెలంగాణ ఏం చేసిందో తెలుసు. తెలంగాణ భారతదేశంలో కలిసే కంటే ముందు యుద్ధం చేసినాం. ఆ యుద్ధం మరోసారి జరగకుండా చేయ గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఖబర్దారు చెప్తున్నాం. ఖచ్చితంగా తెలంగాణ బీసీలకు వాటా దక్కినట్టయితే ఇవాళ తోలేసే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మేము పార్టీలకు అతీతంగా ఒక బీసీ నాయకునిగా, అణగారిన కులాల నాయకునిగా ఇలా హెచ్చరిస్తున్నాం. ఖచ్చితంగా బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ మేమెంతో మాకంత రావాలని చెప్పేసి, మాకు ఇవ్వకుంటే భవిష్యత్తు భవిష్యత్తులో మేము కాకుండా మా రాబోయే తరం కూడా తేల్చుకుంటుందని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. జోహార్ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, అమర వీరుల ఆశయాలను, అమర వీరుల ఆశయాలను బీసీ బీసీ.
ఏదైతే ఈరోజు మరి న్యాయమైన డిమాండ్ కోసం ఈరోజు బంద్ పిలిపించి మరి అన్ని అన్ని పార్టీలను, అన్ని కులాలను కలుపుకొని ఈరోజు ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి బీసీ వర్గాలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మరి బీసీలు ఏదైతే డిమాండ్ చేస్తుండ్రో ఆ డిమాండ్ న్యాయమైన డిమాండ్. మరి మేమెంతున్నామో మాకంతా అనే నినా నినాదంతో ముందుకు వచ్చిన బీసీలందరికీ కూడా మా యొక్క పూర్తి మద్దతు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బీసీలకు మరి వాళ్ళ జనాభా దామాషా పద్ధతిన మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామంటే మరి పార్టీలన్నీ కూడా మద్దతు తెలుపుతున్నాయి. మరి మద్దతు తెలిపిన పార్టీలు మరి అది సాధించే వరకు మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీకి ఎంత శుద్ధ చిత్తశుద్ధితో మరి ముందుకు ముందడుగేస్తుందో మరి ఇతర పార్టీలు కూడా ఆ విధంగా తమ చిత్తశుద్ధి నిరూ నిరూపించుకుంటూ మరి బీసీ రిజర్వేషన్ సాధించే వరకు మరి అన్ని పార్టీలు కలిసి వచ్చి బీసీలకు మద్దతు ఇవ్వాలని, బీసీల రిజర్వేషన్ న్యాయబద్ధంగా సాధించుకొని మరి ఇప్పుడు ఒక ఒక రోజే కాదు మరి ఎల్లకాలం మరి రాజ్యాంగము రాజ్యాంగంలో చేర్చి మరి మన తరతరాలు అనుభవించే విధంగా ఈ రిజర్వేషన్ను తయారు చేయాలని ఆ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఇతర పార్టీలు కూడా మరి అన్ని కలిసి మరి కేంద్రాన్ని ఒప్పించి ఈ రిజర్వేషన్ సాధించాలని, మరి సాధించే వరకు కూడా మన బీసీ బిడ్డలందరూ మరి ఐకమత్యంగా మరి అన్ని కులాలను కలుపుకొని మరి పోరాటాలు ఇవి ఆపకూడదు. మునుముందు కూడా ఇంకా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి మరి అందరినీ కలుపుకుంటూ మరి సాధించే వరకు నిద్రపోవద్దని మీ అందరికీ కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీల ఐక్యత. ఈరోజు జైపూర్ మండలంలో బీసీల అందరం కలిసి, అగ్రకులాలు అందరూ కలిసి, మన బీసీ నాయకులు అందరూ కలిసి, మన ఎస్సీ గారి, మన ఇతర పార్టీలు అన్ని కులాలు అందరూ కలిసి బీసీలకు ఐక్యత అందరికీ వర్ధిల్లాలని చెప్పేసి కోరుతున్నాను.